అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం ప్రవక్త గారిని కుటీరంలోనే ఎందుకు ఖననం చేశారన్న విషయాన్ని గురించి తెలుసుకుందాం. మహాప్రవక్త Mohammed Sallallahu Alaihi Wasallam గారు పరమపదించిన తర్వాత సహబాలలో ప్రవక్త గారిని ఎక్కడ ఖననం చేయాలన్న విషయంపై భేద భిన్న అభిప్రాయాలు కలిగాయి. అయితే ప్రవక్తల్ని ఖననం చేసిన చోటనే హజ్రత్ అబూబకర్ గారిని కూడా ఖననం చేయాలి కాబట్టి హజ్రత్ ఆయిషా గారి కుటీరంలోనే మహాప్రవక్త గారిని ఖననం చేశారు అన్న విషయం గురించి హజ్రత్ అబూబకర్ గారు చెప్పడం జరిగింది. కానీ ఇది చారిత్రక విషయం కాబట్టి దీనికి ఆధారాలు ఎంతైనా అవసరం ఉంది. హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హు గారు ఈ విధంగా చెప్పారు. ఇందుకు గల అసలు కారణం, అవసాన దశలో ఆయన యూదులు ఈసాయిలపై దేవుని శాపం పడుగాక, వారు తమ ప్రవక్తల సమాధుల్ని ప్రార్థనా కేంద్రాలుగా చేసుకున్నారు అని అన్నారు. ఈ సంశయమే గనక లేకుంటే ఆయన సమాధి విశాల మైదానంలో ఉండేది. కానీ అది ఎక్కడ సాష్టాంగ ప్రమాణాలకు నిలయం అయిపోతుందోనన్న భయం ఉండేది. అందువలన ప్రవక్త గారిని కుటీరంలో ఖననం చేయడం జరిగింది. దైవ ప్రవక్త పవిత్ర సమాధి నాలుగు గోడల మధ్య కటకటాల మధ్య భద్రపరచబడటం ఇప్పటికీ ఎందుకు అవసరమో మనకు దీనివల్ల ఉంది. అల్లా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను.